మనం మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎప్పుడైనా కూడా అంగరంగ వైభవంగా జరిగే పెళ్ళిళ్ళ గురించి, ఈ పెళ్ళి అట్లా చేశారు, ఈ పెళ్ళి ఎట్లా చేశారు, ఆడ కేజీ బంగారం ఇచ్చారు, ఇంత కట్నం ఇచ్చారు, ఆడికి పోతే ఇంత తిండి పెట్టారు, వీటికి పోతే ఇంత తిండి పెట్టారు, హంగు ఆర్భాటాలతో ఓ పెద్ద ఎత్తున చేసే పెళ్ళిళ్ళ గురించే మాట్లాడుతూ ఉంటారు. సో అవన్నీ చూసి అరే మనంగానే పెళ్ళి కనీసం ఓ మోస్తరుగా కూడా చేయలేకపోతే ఏమవుతుందో, పరువు పోతుందేమో, సమాజంలో తలెత్తుకోలేమేమో అని చెప్పి రకరకాల ఇబ్బందులు పడిపోయే తల్లిదండ్రులు డబ్బులు లేకున్నా అప్పులు చేసో ఆస్తులు అమ్మో, ఇక అమ్మాయి లాంటి వాళ్ళు పుడితే పుట్టినప్పటి నుంచి వాళ్ళ పెళ్ళి ఎట్లా చేయాలని చెప్పి ఫస్ట్ నుంచి వాళ్ళ జీవితాలని త్యాగం చేసి పెళ్లి కోసం కూడబెట్టి చివరికి ఇంకా డబ్బులు కానీ దొరకకపోక పిల్లలకు పెళ్ళిళ్ళు చేయలేదని చెప్పి ఆత్మహత్యలు చేసుకునే తల్లిదండ్రులు కూడా మనం ఈ పూటకు కూడా చూస్తూ ఉన్నాం. అసలు పెళ్ళిళ్ళ కోసం అప్పుల పాలవ్వడం, పెళ్ళిళ్ళ కోసం ఆత్మహత్యలు చేసుకోవడం నాకు తెలిసి ప్రపంచంలో ఇంతకు మించినటువంటి దారుణమైన అంటే దారుణమైనవి మరొకటి వేరే ఉండవేమో. పెళ్ళిళ్ళ కోసం చ చావడాలనేంత వరకు పెళ్ళిళ్ళు చేయలేక చావడాలంత అసలు దారుణం. కానీ ఏం చేద్దాం, ఈ ఈ సమాజంలో ఇటువంటి ధోరణి పోవడం లేదు. సో అక్కడో ఎక్కడో కొందరు ఆ ధోరణి మార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పెళ్ళంటే హంగు ఆర్భాటాలు కాదు, అసలు వాటి జోలికి పోవాల్సిన అవసరం లేదు. రెండు ఇద్దరు కుటుంబ సభ్యులు అంగీకారంతో పెళ్లి చేసేసుకోవచ్చు అని చెప్పి నిరూపిస్తూ ఉన్నారు. తాజాగా కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఒక ఐఏఎస్ అధికారిని, ఉత్తరప్రదేశ్కి చెందిన మరో ఐఏఎస్ అధికారి, వీళ్ళిద్దరూ విశాఖపట్నంలో ఆదర్శ వివాహం చేసుకున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్గా పనిచేస్తున్న టి శ్రీపూజ, తిరుమణి శ్రీపూజ అంటారు ఆ అమ్మాయి. అండ్ యాక్చువల్గా ఉత్తరప్రదేశ్కి చెందిన ఆదిత్య వర్మ, ఆయన మేఘాలయలో దాదేంగ్రి జాయింట్ కలెక్టర్గా నిధులు నిర్వహిస్తున్నారు. ఇరవై రెండు వేల ఇరవై రెండు ఐఏఎస్ ఆఫీసర్లు బ్యాచ్. బహుశా ఇద్దరు అక్కడ ఏమైనా పరిచయం ఏర్పడిందేమో తెలియదు. మొత్తం మీద అయితే ఆంధ్రప్రదేశ్ ఉత్తరప్రదేశ్కి సంబంధించిన ఐదు అధికారులు, బట్ ఆయన మేఘాలయలో పనిచేస్తూ ఉన్నారు దాదేంగ్రి జాయింట్ కలెక్టర్గా ఆదిత్య వర్మ. వీళ్ళిద్దరూ తాజాగా ఈరోజే విశాఖపట్నంలో పెళ్లి చేసుకున్నారు. కైలాసగిరి శివాలయంలో జస్ట్ దండలు మార్చుకొని, వాళ్ళ కుటుంబం వీళ్ళ కుటుంబం కాదు సార్, బంధుమిత్రులు అనేవాడు కానీ ఎవరిని పిలవలేదు. దండలు మార్చుకొని నేరుగా Visakha one town joint sub registrar కార్యాలయానికి వెళ్ళి సంతకాలు చేసుకొని వాళ్ళ వివాహాన్ని చట్టబద్ధంగా నమోదు చేసుకున్నారు. అంతే, నేరుగా వచ్చారు, పెళ్లి చేసుకున్నారు, మళ్ళీ ఎవరి విధులకు వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. పెళ్ళి అనేది ఎప్పుడైనా ఒక భారం కాకూడదు ఎవరికైనా, ఏ ఆస్పెక్ట్లో అయినా. కానీ మన దగ్గర ఏదైతే నష్టమో, ఏదైతే కష్టమో, ఏదైతే భారం అవుతాయో మనం అవే కోరుకుంటాం. ఏం చేద్దాం, ఆ ధోరణే మారాలబ్బా.